Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఆదివారం ఈనాడు న్యూస్ పేపర్కి వచ్చినటువంటి మ్యాగజైన్లో కొన్ని ఫ్యాక్ట్స్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా ఫస్ట్ ఫ్యాక్ట్, ప్రపంచంలో దాదాపు అన్ని పక్షులు ఓ చోట నుంచి మరో చోటకి ఏటవాలుగానే ఎగురుతాయి, వాలతాయి. ఫుల్ స్టాప్ ఉంది. చూడండి, మనం ఎప్పుడైనా రాసేటప్పుడు ముందుగా ఏం గుర్తుపెట్టుకోవాలంటే సబ్జెక్ట్ ప్లస్ వెర్బ్ ప్లస్ ఆబ్జెక్ట్ గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఉండాలి స్ట్రక్చర్. ముందుగా సబ్జెక్ట్ ఏంటి ఇందులో చూడండి, ప్రపంచంలో దాదాపు అన్ని పక్షులు ఓ చోట నుంచి మరో చోటకి ఏటవాలుగానే ఎగురుతాయి. ఇందులో సబ్జెక్ట్ ఏంటి? అన్ని పక్షులు, దాదాపు అన్ని పక్షులు. చూడండి, ఆల్మోస్ట్, ఆల్మోస్ట్ అంటే దాదాపు. ఇందులో subject all birds in the world, ప్రపంచంలో అన్ని పక్షులు అంటే all birds in the world. చూడండి, almost all birds in the world. చూడండి, almost all birds in the world అంటే ప్రపంచంలో దాదాపు అన్ని పక్షులు. ఆల్ బర్డ్స్ అంటే అన్ని పక్షులు, ఇన్ the world ప్రపంచంలో, ఆల్మోస్ట్ దాదాపు. ఏం చేస్తాయి అవి? ఏటవాలుగానే ఎగురుతాయి, వాలుతాయి. ఫ్లై, ఫ్లై అంటే ఎగురుతాయి, అండ్ ల్యాండ్ అంటే వాలుతాయి. చూడండి, ల్యాండింగ్ అంటే వాలడం. ఎలా? ఏటవాలుగానే అంటే గ్రేస్ఫుల్లీ. గ్రేస్ఫుల్లీ అంటే కంట్రోల్డ్ వే, చాలా కంట్రోల్డ్గా ఏటవాలుగా వాలుతాయి. From one place to another place. తర్వాత వచ్చేది ఏంటంటే ఇవన్నీ connecting words. Subject, verb, object తర్వాత వచ్చేవన్నీ కూడా connecting words. From one place to another place అంటే ఒక చోటు నుంచి మరో చోటుకి ఏటవాలుగానే ఎగురుతాయి. From one place to another place. చూడండి, ఫ్లై అంటే ఎగురుతాయి, అండ్ మరియు ల్యాండ్ వాలుతాయి. గ్రేస్ఫుల్లీ అంటే కంట్రోల్డ్గా, చాలా ఏటవాలుగా వాలుతాయి. ఫ్రమ్ నుండి, వన్ ప్లేస్, వన్ ప్లేస్ అంటే ఒక చోటు లేదా ఒక స్థలం నుండి, ఫ్రమ్ టు అనదర్ ప్లేస్ అంటే ఇంకొక చోటికి లేదా ఇంకొక ప్లేస్కి. చూడండి, మీకు ఇక్కడ ఒక డౌట్ రావాలి. నేను ఇక్కడ V1 రాశాను, అలాగే ఇక్కడ కూడా V1 రాశాను.
ఎందుకు V1 రాశానంటే ప్రపంచంలో దాదాపు అన్ని పక్షులు ఒక చోటు నుండి మరో చోటుకి ఏటవాలుగానే ఎగురుతాయి. అంటే ఇవి ఎప్పుడూ చేసే పని, ప్రతిరోజు చేసే పని కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాశాను, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు పాస్ట్ టెన్స్లో రాయలేదంటే ఇవి ప్రతిరోజు చేసే పని కాబట్టి నిత్యం జరిగే పనులన్నీ కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాయాలి. ఇక్కడ వెర్బ్కి ఎస్ ఎందుకు యాడ్ చేయలేదంటే ఇక్కడ ఆల్ బర్డ్స్ అంటే ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ ఉంది కాబట్టి ఫ్లై అని రాయడం జరిగింది, అంటే V1 రాయడం జరిగింది. అదే ఇక్కడ కేవలం ఒక పక్షి మాత్రమే చెప్తే ఫ్లైస్ అని రాయాలి. ఇది గమనించాలి. మనం ప్రతిరోజు న్యూస్ పేపర్లో చెప్పుకుంటున్నాం కానీ ఇలాంటివి కూడా గమనించాలి. Almost all birds in the world fly and land gracefully from one place to another place. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం అంటే ఒక రకంగా సవాలనే చెప్తాను నేను. చాలా జాగ్రత్తగా గమనించండి. అలాగే హమ్మింగ్ బర్డ్ దీనికి మినహాయింపు. చూడండి, హమ్మింగ్ బర్డ్, హమ్మింగ్ బర్డ్ అనేది సబ్జెక్ట్, హమ్మింగ్ బర్డ్ దీనికి మినహాయింపు అంటే ఏం రాయాలి? Humming bird is an exception. చూడండి, చాలా చాలా important, exception. Humming bird is, ఇదంటే వెర్బ్, ఇక్కడ ఇది అనేది మెయిన్ వర్బ్గా యాక్ట్ చేస్తుంది. ఇక్కడ చాలా సందర్భాల్లో ఇది అనేది హెల్పింగ్ వర్బ్గా ఉంటుంది, కానీ ఇక్కడ ఇది అనేది మెయిన్ వర్బ్గా యాక్ట్ చేస్తుంది. హమ్మింగ్ బర్డ్ అనేది అన్ ఎక్సెప్షన్ అంటే మినహాయింపు. యాన్ అని ఎందుకు రాయడం జరిగిందంటే ఇక్కడ ఈ అనేది అచ్చు శబ్దం కాబట్టి మనం యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రాయడం జరిగింది. అదే ఇక్కడ హల్లు శబ్దం ఉంటే ఏ అని రాస్తాం. మనం ఒక పర్టికులర్గా ఒక దాని గురించి చెప్పినప్పుడు ది అనే డెఫినెట్ ఆర్టికల్ రాయడం జరుగుతుంది. ఎక్సెప్షన్ అంటే మినహాయింపు. మీకు ఇక్కడ చిన్న సందేహం రావాలి, మనం ఎగ్జెంప్షన్ అని కూడా వింటూ ఉంటాం, వీటి మధ్య డిఫరెన్స్ ఏంటి మీరు చెప్పాలి. ఎగ్జెంప్షన్ అని కూడా వింటుంటాం. ఎగ్జెంప్షన్, ఎక్సెప్షన్. ఎగ్జెంప్షన్ అన్నా కూడా మినహాయింపే. ఎగ్జెంప్షన్ అంటే అధికారికంగా మీకు పర్మిషన్ ఇస్తే మీరు పార్టిసిపేట్ చేయని అవసరం లేదని, దానిని ఎగ్జెంప్షన్ అంటారు. ఎక్సెప్షన్ అంటే మామూలు విషయాల్లో ఎగ్జెంప్షన్. ఉదాహరణకు he is exempted from paying tax అంటే ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. He is exempted from paying parking fee అంటే అతను పార్కింగ్కి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. అధికారికంగా కొంతమంది అధికారులకు కొన్ని సౌకర్యాలు సౌలభ్యాలు ఉంటాయి. భారతదేశంలో అందరూ సమానమైనప్పటికీ కొంతమందికి అధికారపరంగా కొన్ని కొన్ని మినహాయింపులు ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎగ్జెంప్షన్ అని రాయాలి, మామూలుగా అయితే ఎక్సెప్షన్ అని రాయాలి. ఇలాంటివి గమనించాలి.
చూడండి, అది ఉన్న పలంగా నిట్ట నిలువున ఎగరగలదు. ఏది ఎగరగలదు? అది అంటే హమ్మింగ్ బర్డ్. కాబట్టి మనం ఇట్ అని రాయాల్సి ఉంటుంది. ఇట్ ఎగరగలదు అని ఉంది కాబట్టి మనం ఎప్పుడు కూడా గలదు అని వచ్చినప్పుడు మనం కెన్ అని రాయడం జరుగుతుంది. ఇది modal verb. It can fly, అది ఎగరగలదు. దిగగలదు అంటే it can fly and మరియు ఈవెన్ ల్యాండ్ అంటే అది ఎగరగలదు లేదా దిగగలదు. ఉన్న పలంగా అంటే అబ్రప్ట్లీ. చాలా చాలా ఇంపార్టెంట్. అబ్రప్ట్లీ అంటే హఠాత్తుగా, అంటే అప్పటికప్పుడు కావాలంటే అది వాలుతుంది, అలాగే ఎగురుతుంది. ఏది? ఇట్ అనేది అంటే హమ్మింగ్ బర్డ్. ఇది సబ్జెక్ట్, ఇలాంటి గుర్తుపెట్టుకోవాలి. It can fly and even land abruptly. చూడండి, దాన్ని చూసే హెలికాప్టర్ని తయారు చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని చూసే హెలికాప్టర్ని తయారు చేశారు అంటే ఏ హెలికాప్టర్, ఇది ప్యాసివైజ్లో మనం రాయడం జరుగుతుంది. A helicopter has been designed. Designed అంటే రూపొందించారు. To mimic it. Mimic it అంటే మనం మిమిక్రీ అంటుంటాం, అందులో నుంచి వచ్చిన పదం ఇది. అంటే దాన్ని అనుసరించే, దాన్ని అనుకరించే హెలికాప్టర్ చేయబడింది. ఏ హెలికాప్టర్, ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే హెచ్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. A helicopter has been designed, రూపొందించబడింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ యొక్క ప్యాసివ్ వైజ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus has or have plus been plus V3. చూడండి, ఇక్కడ ఆబ్జెక్ట్ ఏంటి? ఏ హెలికాప్టర్. ఇక్కడ హ్యాస్ are have ఎందుకు? ఇందులో ఏది రాయాలంటే హెలికాప్టర్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి హ్యాజ్ రాయాలి. అదే ప్లూరల్ బహువచనం అయి ఉంటే హ్యావ్ రాయాలి. A helicopter has been as it ఈజ్గా రాయాలి. చూడండి, బీన్ డిజైన్డ్ అంటే V3. Present perfect టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్ ఉంది. A helicopter has been designed. చూడండి, దాన్ని చూసే హెలికాప్టర్ని తయారు చేశారు. A helicopter has been designed to mimic it అంటే దాన్ని అనుసరించే ఇది తయారు చేయబడింది. ఈ విధంగా మనం చాలా డీటెయిల్డ్గా ఒక్కొక్కటిగా తెలుసుకుంటే మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం. చూడండి, అలాగే చివరిగా ఇంకొక ఫ్యాక్ట్ తెలుసుకుందాం. వాట్సాప్ కంపెనీ పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా మార్కెటింగ్ కోసం ఒక్క పైసా ఖర్చు చేసింది లేదట.
కేవలం నోటి ప్రచారంతోనే ఇంత సక్సెస్ సాధించిందన్నమాట. చూడండి, ఇందులో సబ్జెక్ట్ ఏంటి? వాట్సాప్ కంపెనీ అనేది సబ్జెక్ట్. వాట్సాప్ కంపెనీ పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా మార్కెటింగ్ కోసం ఒక్క పైసా ఖర్చు చేసింది లేదట. చూడండి, సబ్జెక్ట్ ఏంటంటే ముందుగా the WhatsApp company. మనం ఒక పర్టికులర్గా ఒక వాట్సాప్ కంపెనీ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి మనం ద అనే డెఫినెట్ ఆర్టికల్ రాయడం జరిగింది. The WhatsApp company ఏం చేసింది? ఒక్క పైసా ఖర్చు పెట్టింది లేదట. హ్యాస్ not, మనం ఎంత కూడా ప్రజెంట్ టెన్స్లోనే రాస్తున్నాం. హ్యాస్ not spent అంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, ఖర్చు చేయలేదు. హ్యాస్ not spent ఎందుకు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాసామంటే ఇప్పటి వరకు కూడా ఖర్చు చేయలేదు కాబట్టి, అంటే ప్రస్తుతానికి లింక్ ఉంది కాబట్టి హ్యాస్ not spent అనేది రాయడం జరిగింది. అంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయడం జరిగింది. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క structure subject plus has or have plus V3. చూడండి, ఇందులో సబ్జెక్ట్ ఏంటి? The WhatsApp company. అలాగే ఇందులో హ్యాజ్ రాయాలా హ్యావ్ రాయాలా అంటే ఇక్కడ వాట్సాప్ కంపెనీ అనేది సింగులర్ అంటే ఏకవచనం కాబట్టి హ్యాజ్ రాసాం. అదే బహువచనం వాట్సాప్ కంపెనీలు అంటే హ్యావ్ అని రాయాల్సి ఉంటుంది. నాట్ నెగిటివ్లో ఉంది. స్పెంట్, స్పెండ్ యొక్క V3 form ఏంటంటే spent. Spent. The WhatsApp company has not spent a single penny. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఏ సింగిల్ పెన్నీ అంటే ఒక్క రూపాయి కూడా. ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఎస్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. సింగిల్ అంటే ఒక్క, పెన్నీ అంటే పైసా. బ్రిటిష్ లాంగ్వేజ్లో రూపాయలను పెన్నీస్ అంటారు, అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనవసరం లేకుండా. చూడండి, మనం ఎందుకు రూపీ రాయలేదంటే ఇది మన లాంగ్వేజ్ కాదు, మన భాష కాదు, బ్రిటిషర్స్ లాంగ్వేజ్ కాబట్టి వాళ్ళ కరెన్సీ వాడడం జరిగింది. పెన్నీ అంటే రూపాయి, సింగిల్ పెన్నీ అంటే సింగిల్ రూపీ అనకూడదు. పెన్నీ అంటే perfect language. A single penny. On marketing అంటే మార్కెటింగ్ కోసం లేదా మార్కెటింగ్ పై, ఇలాంటివి గమనించాలి. On marketing. Since its inception, చూడండి, సిన్స్ అంటే నుండి, it's Inception చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది తప్పులు చేస్తూ ఉంటారు. మార్కెటింగ్, ఆన్ మార్కెటింగ్ అంటే మార్కెటింగ్ పై. సిన్స్ అంటే నుండి. It's Inception, it's అంటే దాని యొక్క. మనం ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, IT tea పక్కన అపాస్ట్రఫీ ఉంటే it is అని అవుతుంది. ఇట్స్ అంటే అపాస్ట్రఫీ లేకపోతే దాని యొక్క. ఇన్సెప్షన్ అంటే పుట్టుక నుండి, అంటే దాన్ని వ్యవస్థాపించినప్పటి నుండి, ఎప్పుడైతే వాట్సాప్ కంపెనీ మొదలైందో అప్పటి నుంచి, అంతే తప్ప బర్త్ అని వాడకూడదు, ఎందుకంటే అది జన్మించలేదు, అది వ్యవస్థాపించబడింది కాబట్టి ఇలాంటప్పుడు ఇన్సెప్షన్ అని వాడాల్సి ఉంది. దాని పుట్టుక నుంచి అంటే అది పుట్టినప్పటి నుంచి వాట్సాప్ కంపెనీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు మార్కెటింగ్పై. అలాగే చూడండి, కేవలం నోటి ప్రచారంతోనే ఇంత సక్సెస్ సాధించిందన్నమాట. చూడండి, it is said, it is said, ఇది ప్రజెంట్ టెన్స్లోనే ఉంది. ఇది ఒక ఫ్రేజ్ లాంటిది, అంటే ఇది ప్యాసివైజ్లో ఉంది. Object plus is, am, are plus V3 అంటే it is said అట. దీని యొక్క మీనింగ్ ఏంటంటే మనం చాలామందికి తెలియదు. అట, అలా అట, ఇలా అట అంటుంటాం కదా, మనకు తెలియనప్పుడు it is said అట. ఏమట? ఇంతకుముందు చెప్పుకున్నాం, సక్సెస్ సాధించిందన్నమాట. అట దట్ అని, ఇది దట్ అనేది subordinating conjunction. That it has achieved అంటే అది సాధించింది. ఏది సాధించింది? ఏది సాధించింది? వాట్సాప్ సాధించింది. It has achieved. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. Subject plus has or have plus V3 plus object. It has achieved, అది సాధించింది. ట్రెమెండస్ సక్సెస్. చూడండి, ట్రెమెండస్ అంటే విపరీతమైన, ట్రెమెండస్, ట్రెమెండస్ సక్సెస్ అంటే విపరీతమైన విజయం సాధించింది, విపరీతమైన విజయం సాధించింది. సోల్లీ అంటే పూర్తిగా, అంటే ఏ ప్రచారం లేకుండా పూర్తిగా విపరీతమైన విజయం సాధించిందన్నమాట. Through word of mouth, through అంటే ద్వారా. ఇవి కనెక్టింగ్ వర్డ్స్. మెయిన్ ఫార్ములా ఏంటంటే subject plus verb plus object. ఇవన్నీ కనెక్టింగ్ వర్డ్స్. త్రూ ద్వారా, వర్డ్ ఆఫ్ మౌత్ అంటే నోటి మాట, చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. వర్డ్ ఆఫ్ మౌత్ అంటే నోటి మాట ద్వారా విపరీతమైన విజయం అంటే సక్సెస్ సాధించింది, సక్సెస్ సాధించింది అన్నమాట. అట, అట అంటే మనం చూడలేదు, మనం చూస్తే చెప్తాం కాబట్టి అలా విన్న మాటలకు it is said. ఏదో చేశారట, తిన్నారట అని అంటుంటాం కదా, అలాంటప్పుడు it is said అని రాయాల్సి ఉంటుంది. చూడండి, వాట్సాప్ కంపెనీ పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా మార్కెటింగ్ కోసం ఒక్క పైసా ఖర్చు చేసింది లేదట. కేవలం నోటి ప్రచారంతోనే ఇంత సక్సెస్ సాధించిందన్నమాట.
ఎలా రాయాలంటే, the WhatsApp company has not spent a single penny on marketing since its inception. It is said that it has achieved tremendous success solely through word of mouth. చూడండి, ఇలా నేర్చుకుంటే ఎంత బ్యూటిఫుల్గా నేర్చుకోవచ్చు, ప్రతి ఒక్కదాన్ని కనెక్ట్ చేసుకోవచ్చు. మీరు చాలా జాగ్రత్తగా కాన్సన్ట్రేట్ చేస్తూ మీరు నేర్చుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.